ఓర్పు అందులో ప్రధానం. ఓర్పుకి అంతర్భాగం ఏమిటి అంటే వ్యతిరేక కోణాన్ని తీసుకుంటాడు. కోపం ఎప్పుడు వస్తుంది అంటే అవతలవాడు ఏదో తప్పు చేశాడు, అప్పుడు వెంటనే యువతలవాడు ఏం చేస్తాడంటే మంచిది, అవతలవాడు తప్పు చేశాడు కదా కోప్పడాలి, నేను ఎప్పుడు తప్పు చేయలేదా, ఎప్పుడు నా జీవితంలో నేను తప్పు చేయలేదా, ఏ తప్పు చేయని వాడివి నువ్వైతే వాడు తప్పు చేశాడని కోప్పడు. నువ్వు చేయలేదా, ఎవరికి వాడికి తెలుస్తుందిగా నేను ఎందుకు చేయలేదు, చేశాను. అప్పుడు నేను ఎందుకు అవతల వారిని అంత కోప్పడాలి? ప్రేమతో మాట్లాడతాను, అయ్యా ఇలా చేయకండి అని చెప్తాను. కోప్పడ్డం ఎందుకు? నాకు అధికారం లేదు కదా, నేను ఏ తప్పు చెయ్యని వాడను కాను కదా, కాబట్టి కోప్పడ్డా. ఒకటి పరిశీలనం, అదే నీళ్లు పోయుట, అగ్ని మీద నీళ్లు పోసినట్లుగా ఎరుకగలిగిన వాడు, కోపము ప్రమాదమని తెలుసుకున్నవాడు కోపమును గురించి పరిశీలనం చేస్తాడు. రెండు, అసలు అంతవరకు ఎందుకండి, కోపం వచ్చినటువంటి వాడు ఎంత అందగాడు కానివ్వండి, కోపం వచ్చినప్పుడు వాడిని చూడండి ఒకసారి, భయం వేస్తుంది ఎవరైనా సరే కోపం వచ్చినప్పుడు. ఎందుకని అంటే రూపము కూడా అంత వికృతంగా మారిపోతుంది. అంటే అది ఏ విధంగా ఆదరణీయమైనటువంటి గుణం. మూడు, కోపమనేటటువంటిది అగ్ని లాంటిది, అది పెరిగిపోతూ ఉంటుంది లోపల. అది పెరిగిపోయేటప్పుడు దానికి ఒక గుణం ఉంటుంది. నాకు ఏదో మీ మీద కోపం వచ్చిందనుకోండి, మీ మీద అంటే ఎవరో ఒకళ్ళ మీద, ఎవరో ఒకరి మీద కోపం వచ్చింది, ఏదో ఆయన మీద కోపం వచ్చిందనుకోండి, నాకు ఆ కోపానికి ఉండే లక్షణం ఏమిటో తెలుసా? అది రాగానే మొత్తం ఆయనకి వ్యతిరేకంగా నా దగ్గర ఎంత సమాచారం ఉందో దాన్ని అంతటినీ గుర్తు చేస్తుంది. ఇప్పుడు 2 నెలల క్రితం ఏం చేశాడు, 3 నెలల క్రితం ఏం చేశాడు, కిందటి ఏడాది ఏం చేశాడు, మొన్న యాత్రకు వెళ్ళినప్పుడు ఏం చేశాడు, ఎంత బాగా జ్ఞాపకానికి తీసుకొస్తుందో. అదే కోణంలో సమాచారాన్ని ఇస్తుంది. ఇచ్చే కొద్దీ అది ఏమవుతుందంటే అగ్నిలో నెయ్యి వేసినట్లు అలా భగ్గు భగ్గుమని పెరిగిపోతుంది. ఎరుక కలిగిన వాడు ఏం చేస్తాడంటే వ్యతిరేక సమాచారాన్ని తొక్కిపెట్టి అనుకూల సమాచారం ఇయ్యి అంటాడు. ఒకప్పుడు నీ కూతురు పెళ్ళైతే ఆయన ఎంతో ఉపకారం చేశాడు, తెల్లవారి లేస్తే నీకు కొడుకులా నీ ఇంటి ముందు ఎలా తిరుగుతాడు, నువ్వు ఒక పని చెప్తే ఇది మా గురువుగారు చెప్పారు అని ఎంత ప్రేమతో ఎంత భక్తితో చేస్తాడు. ఆ దంపతులు ఎంత గౌరవనీయులు, ఎంత ప్రేమాస్పదులు, ఎంత మంచి స్థితిలో ఉన్నవాళ్ళు, 10 మందికి చెప్పగలిగిన వాళ్ళు. వాళ్ళు తెలిసో తెలియకో ఒక పొరపాటు చేశారు. అంత ప్రేమ కలిగిన వాళ్ళని నువ్వు చటుక్కుని నింద చేసేస్తే వాళ్ళు ఎంత బాధపడిపోతారు ఇంటికెళ్ళి. నువ్వు పిలిచి ఎందుకు చేశావు ఇలా, ఇక పైన ఇలా చేయకండి అని ఒక మాట చెప్తే వాళ్ళు దిద్దుకోరా? వాళ్ళు దిద్దుకుంటారు. ఒక్క మాట చెప్పు చాలు, తప్ప ఎందుకు కోప్పడతావు అని వాళ్ళు చేసిన మంచి జ్ఞాపకం తెచ్చుకున్నారనుకోండి, అది నీళ్లు పోసినట్టుగా తగ్గిపోతుంది.
అందుకే ఎరుక కలిగిన వాడు ద్రౌపది వ్యతిరేకతను గుర్తు చేసుకోడు. ధృతరాష్ట్రుడిది ఇనపగుండె, రెచ్చగొట్టాడు పిల్లల్ని, కలహానికి పిలుస్తున్నాడు, అవిత్తుకుపోయాడు ఇవిత్తుకుపోయాడు. దీనికన్నా మనం అన్న మాట మనం నిలబెట్టుకుంటున్నామా లేదా? ఆయన పెదనాన్నగారు, ఆయన ఏం చేసినా ఓ నమస్కారం. కాలం కలిసి వచ్చే వరకు మనం ఈ ధర్మాన్ని ఇలా పట్టుకుందాం. ఈ ధర్మం ఫలితాన్ని ఇస్తుంది ఒకనాడు, అప్పటి వరకు పట్టుకోవాలి. కాబట్టి ఆర్చు క్రోధమను మహానలంబు క్రోధవర్జితుండు గురుకుని తేజంబు తాల్స్. ఎవడు అలా పరిశీలించి కోపాన్ని వదిలిపెట్టడం అలవాటు చేసుకున్నాడో వాడు తేజస్సు సంతరించుకుంటాడు. కోపము చేత తేజస్సు క్షయమైపోతూ ఉంటుంది. కోపాన్ని నిగ్రహించుకున్న వాడికి తేజస్సు పెరుగుతూ ఉంటుంది. కాబట్టి తేజంబు దాల్చు దేశకాల తత్వమెరిగి. ఆఖరణ వేసేశాడు పెద్ద మాట. దేశాన్ని, కాలాన్ని, తత్వాన్ని తెలుసుకుని ప్రవర్తించిన నాడు అప్పటికది చేతకానితనంలా పట్టకూడనంత ఓర్పులా అనిపించినా ఆ పట్టణం వెనక విజయానికి కావలసిన పెద్ద పునాది వేసుకోవడం అవుతుంది సుమా ద్రౌపది. అది చేతకాక పట్టిన ఓర్పు కిందకి రాదు సుమా. ఓర్పు చేత సాధించలేనిది కోపము చేత సాధించవచ్చు అన్నమాట అంత ఆదరణీయముగా అనిపించదు. ఇన్ని అవగుణములు ఉన్నదాన్ని తెచ్చుకునే కన్నా గుణములు ఎక్కువగా ఉన్న ఓర్పునే పట్టుకోవడం మంచిది కదా ద్రౌపది. ఎంత ప్రేమగా మాట్లాడాడు. ఒక ధర్మపత్ని తెల్లవారి లేస్తే మన కోసం అన్నం వండి పెట్టేది, మన కోసం పరుగులు తీసేది, తెల్లవారి నే లేవక ముందు నిద్రలేచేది, నేను పడుకునే వరకు పడుకోంది, నా కోసం అహరహం తాపత్రయపడేది. తెలిసో తెలియకో ఒక ప్రశ్న వేస్తే ఎంత ప్రేమతో దాన్ని పూర్ణ చేసి మాట్లాడాలి. ధర్మరాజు గారిని చూస్తే ఆదర్శవంతమైన భర్తగా ఎలా ఉండాలో అర్థమవుతుంది. నాకు అనిపిస్తుంది ఒక్కొక్కసారి రామాయణ భారతాల్లో కొన్ని ఘట్టాలు పెళ్లి చేసుకోవలసిన పిల్లల్ని పిలిచి కూర్చోబెట్టి చెప్తే బాగుంటుందేమో అనిపిస్తుంది. కాబట్టి ఈ మాట అన్న తర్వాత ద్రౌపదీదేవి ఆవిడ మహాతత్వజ్ఞురాలు, ఆవిడ మాత్రం అంత తొందరగా సరేలేండి అనేస్తుందా? అసలు ఆ సంభాషణ చాతుర్యం ఎక్కడో అరణ్యవాసంలో వాళ్ళు ఎక్కడో మాట్లాడుకున్నది మనకి ఎందుకని కథ కోసం గబగబా పుటలు తిప్పుతానంటే ఎలా? మాధుర్యం అనుభవించద్దు. అందులో మాట్లాడుకుంటున్నది ఎవరిద్దరు? ఏదో అచ్చిబుచ్చి కబుర్లు ఆడుకుంటున్న వాళ్ళు గారు. వాళ్ళిద్దరూ చాలా గొప్ప విషయాలు మాట్లాడుకుంటున్నారు. అవి పరిశీలనం చేస్తే మన జీవితానికి అభ్యున్నతి కారకాలు. ద్రౌపదీదేవి ఉంది, నిజమే, మంచిది, కోపం మంచిది కాదు. శత్రువు మీద సమబుద్ధి ఎలా సాధ్యమవుతుంది? అధర్మాత్ముడి మీద ధర్మం ఏం చేస్తుంది? మీరు చెప్పండి నాకు. ఎంత గంభీరమైన ప్రశ్న అండి.
కోపం పెట్టుకోకూడదు. శత్రువు మీద కూడా కోపం పెట్టుకోవడం ఉండదా? క్షాత్రధర్మం కదా. క్షత్రియుడికి మహారాజుకి శత్రువు లేకుండా ఎలా ఉంటాడు? మీకు లేకపోవచ్చు, వాడు పెట్టుకున్నాడుగా శత్రుత్వం మీ మీద. మీరు ఇలా ఊరుకుంటే వాడు ఎంత పాడు చేయాలో అంత పాడు చేసేస్తున్నాడుగా. మరి అప్పుడు సమబుద్ధే. శత్రుమిత్ర పరిజ్ఞానం లేకుండా ఇద్దరి ఎడలా సమభావము, కోపము తెచ్చుకొనరాదు, కోపము వలన పాడైపోదురుగాక, కాబట్టి ఇలాగే ఉంటాను, ఓర్పుగా ఉంటానని మిత్రుల ఎడల, బంధువుల ఎడల, భార్య ఎడల, బిడ్డల ఎడల, సోదరుల ఎడల, శత్రువుల ఎడల కూడా ఓర్పే. అలా ఉంటుందా ధర్మం? అలా పట్టుకుంటారా? అమ్మో, ఆవిడ ఎంత తెలివితేటలుగా అడిగిందండి. అది ఎలా ఉంటుందంటే ఆవిడ అడిగినప్పుడు ఆవిడది బాగుందనిపిస్తుంది, ధర్మరాజు గారు చెప్పినప్పుడు లేదు ధర్మరాజు గారు చెప్పింది బాగుందనిపిస్తుంది, మళ్ళీ ద్రౌపదీదేవి అడిగితే అమ్మో లేదు ఈవిడ చెప్పిందే బాగుందనిపిస్తుంది, ఆఖరికి నన్నయ్య గారు ఇంత బాగా ఎలా చెప్పారు అనిపిస్తుంది. కాబట్టి పైగా అధర్మాత్ముల మీద ధర్మం ఏం చేస్తుంది? ధర్మాత్ముడికి ధర్మం విలువ తెలుస్తుంది. ధర్మం విలువ తెలిసినవాడైతే ఆయన ఓర్పు ఎంత గొప్పదో అంటాడు. అధర్మాత్ముడు ఏమంటాడు? చేతగానివాడు, తప్పు చేశాడు కాబట్టి మాట్లాడకుండా ఊరుకున్నాడు అంటాడు కదా. ఇప్పుడు కౌరవులు ఏమంటారు? దుర్యోధనాదులు, అది మీ ఓర్పు, అది మీ ధర్మం, అది మీ పవిత్రత, మీ సిద్ధాంతం అని వాళ్ళు అంటారా? ఎవడి కోసం ఓర్పు పడతాడు? అంతా పోగొట్టుకున్నాడు జూదంలో, వాళ్ళు కపట జూతం అని వాళ్ళు అంటారా? వాళ్ళల్లో వాళ్ళు అనుకుంటారు. బయట ఏమంటారు? ధర్మరాజు గారు పోగొట్టుకున్నాడు, భీష్మద్రోణాదులు ఉండగా పోగొట్టుకున్నాడు, కాబట్టి ఎవడి కోసం చేస్తాడు అరణ్యవాసం అంటారు తప్ప మీ ధర్మాన్ని వాళ్ళు అర్థం చేసుకుంటారా? ధర్మము ముందు అధర్మము ఎప్పుడూ కూడా ధర్మాన్ని అర్థం చేసుకునే స్థితిలో నిలబడుతుందని ఊహించడం సాధ్యమా? అసలు వాడు ధర్మం గురించి ఆలోచిస్తే అధర్మం వైపు ఎందుకుంటాడు? కాబట్టి అధర్మాత్ముడి మీద ధర్మం ఏం చేస్తుందండి? శత్రుమిత్రుల యందు సమభావన పెట్టుకుని ఏం సాధిద్దాం అనుకుంటున్నారు అంది. ధర్మరాజు గారు చిన్న నవ్వు నవ్వి ఆయన అన్నాడు, మంచిది, అయితే ఇక్కడ నువ్వు ఒక ప్రశ్న వేశావు కదా, ఈ ప్రశ్న మనిద్దరికి సంబంధించిన విషయమే కాదు. ఇలా ఒకడు ధర్మం పట్టుకున్నవాడు, ఒకడు అధర్మం పట్టుకున్నవాడు, అధర్మం పట్టుకున్నవాడు ధర్మం పట్టుకున్నవాడు జోలికి రావడం, ధర్మం పట్టుకున్నవాడు బాధపడ్డం. ఎందుకంటే ఓర్పు పట్టేవాడు ధర్మం పట్టుకున్నవాడే కాబట్టి బాధవాడే పడతాడు సహజంగా. బాధపడ్డం, అయినా వాడు ఓర్పుతోనే ఉండడం, అలా ఓర్పు పట్టినవాడు పాడైపోవడం ఎక్కడైనా ఉందా? దీనికి జవాబు ఏమిటి? ఒక విషయంలో ఇదిగో ఓర్పు పట్టినవాడు పాడైపోయాడు, అధర్మం పట్టుకున్నవాడు బాగుపడ్డాడు అని చెప్పడానికి అవకాశం ఎక్కడన్నా ఉందా?
అంతవరకు ఎందుకు, మనం అరణ్యవాసానికి వచ్చిన తర్వాత ధర్మాత్ములైన వారు ఎందరో మన ధర్మాన్ని ప్రశంసించి ఊరడించడానికి మన దగ్గరికి వచ్చారా? ఓ ధర్మరాజా, నువ్వు నీ సోదరులు నీ పత్ని ఇంత ధర్మాన్ని పట్టుకున్నారు, ఆ ధర్మం నిన్ను కాపాడుతుందని ఆశీర్వచనం చేసిన మహాత్ములందరూ ధర్మాన్ని పట్టుకున్న వాళ్ళే. వాళ్ళందరూ అలాగే శిష్టాచారమును పట్టుకుని ఉన్నవారు. అందుకని వాళ్ళు శిష్టాచార సంపన్నులు, సదాచార సంపన్నులు, ఉత్తమాచారము కలిగిన వారని కీర్తింపబడ్డారు. వాళ్ళెవరు అంటే మార్కండేయుడు, మైత్రేయుడు, వ్యాసుడు, వశిష్ఠుడు, నారదాదులు, వాళ్ళందరూ. వాళ్ళందరి జీవితాల్లో ఒడిదుడుకులు లేవా? వాళ్ళందరి జీవితాల్లో ధర్మం పట్టుకోవడం, అధర్మము చేత వాళ్ళు కొంత కష్టాన్ని పొందడం, నలుగుడు పడ్డం లేదా జీవితంలో? కానీ వీళ్ళు పేర్లు నిలబడిపోయాయా? వీళ్ళు కీర్తివంతులుగా ఉండిపోయారా? లేకపోతే అధర్మాత్ముడు చిట్ట చివర విజయాన్ని సాధించి వీళ్ళు పాడైపోయారా? ఎవరు శిష్టాచార సంపన్నుడు? ఎవరిని జీవితంలో గుర్తుపెట్టుకోవాలి? ఎవడి పేరు చెప్తే నమస్కరించాలంటే వీళ్ళ పేర్లు చెప్తారు. వీళ్ళందరూ ధర్మాన్ని పట్టుకుని గెలిచిన వాళ్ళు. నీ ప్రశ్నకి ఇంకా వేరే మళ్ళీ నేను ఆలోచన చెప్పవలసిన అవసరం ఏమిటి? కథలు చూడు, శిష్టాచారం చూడు. మంగళాశాసనపరై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. అది సనాతన ధర్మము యొక్క వాంగ్మయం గొప్పతనం. అందుకు చదువుకోమని చెప్తాను. ఆ ఊరట, ఆ పూనిక అక్కడ వస్తుంది. పట్టుకున్నవాడు పాడైపోయినవాడు లేడు. రాముడు ఎన్నో కష్టాలు పడ్డాడు ధర్మాన్ని పట్టుకుని. అధర్మాన్ని పట్టుకుని రావణాసురుడు కొన్ని సుఖాలు కూడా పొందాడు. అయితే ఎవరైనా సరే త్రేతాయుగం తర్వాత, ద్వాపరయుగం తర్వాత కలియుగం వస్తే కొడుక్కి రావణాసురుడి పేరు పెట్టుకునేవాడు ఉంటాడా? రాముడి పేరే పెడతాడు. కష్టాలు పడ్డా ధర్మాన్ని పట్టుకో, నాకు నీకు మన వంశానికి కూడా పేరు తీసుకురా అని చెప్తాడు. ధర్మం పట్టుకున్నవాడు సర్వనాశనం అయిపోయాడు, అధర్మం పట్టుకున్నవాడు బాగుపడ్డాడని ఎవరి చరిత్రలో లేదు ద్రౌపది. కాబట్టి సమభావనతో ధర్మాన్ని విడిచిపెట్టి వాడి మీద కోపం తెచ్చుకుని వెడితే ఫలితాన్ని సాధిస్తావని చెప్పడానికి సిద్ధాంతమేది? పూర్వాచార్యుల యొక్క ప్రమాణమేది? ఏ పెద్దల యొక్క చరిత్రను అలా నిరూపణం చేస్తాం? పైగా అలా కష్టాలు పడి ధర్మాన్ని పట్టుకున్న వాళ్ళు మన దగ్గరికి వచ్చారు అరణ్యవాసం చేస్తున్నప్పుడు. వాళ్ళు ఎవరైనా సరే ఇది నీకు తప్పు, కోపం తెచ్చుకో, ఇక్కడికి ఇలా విడిచిపెట్టు అన్నవాళ్ళు ఉన్నారా? నీ ధర్మం గొప్పదని ఆశీర్వచనం చేసి వెళ్ళారు. అంటే మనం వెడుతున్న మార్గం మంచిది అని తెలుస్తోందిగా. ఏ మార్గంలో వెడతావో ఆ మార్గం గురించి తెలుసున్నవాడు చెప్పాలి. అన్నవరం వెళ్తూ ఏమండి ఇలా వెడితే అన్నవరం వస్తుందా అంటే ఆ మార్గంలో అన్నవరం వెళ్ళినవాడు చెప్పాలి, నేను ఎప్పుడు వెళ్ళలేదు కానండి ఇలా వెడితే వస్తుందేమో అంటే అది జగ్గంపేట వెళ్ళేదారి అయ్యి ఉండొచ్చు.
అప్పుడు ఖచ్చితంగా ఇలా వెడితే అన్నవరం వస్తుందండి, మీరు ఇంకో గంట నడిస్తే, ఇప్పుడు నడుస్తున్న వేగంలో నడిస్తే ఇంకో గంటలో వెళ్ళిపోతారు. ఇక్కడికి సుమారు 8 మైళ్ళు ఉంటుంది కాబట్టి గంట సమయం సరిపోతుంది, మీకు వెళ్ళిపోతారు. మీరు అథవా బడలిపోయి 2-3 చోట్ల కాసేపు కూర్చున్న ఇంకొక 2 గంటల్లో ఖచ్చితంగా వెళ్ళిపోతారు. ఆ సమయానికి ఇంకా దేవాలయం ఇంకో 2 గంటలు ఉంటుంది కాబట్టి మీకు దర్శనం కూడా అయిపోతుంది అని ఎవరు బల్లగుద్ది చెప్పగలరు? అన్నవరం తెలుసున్నవాడు చెప్పగలడు. ధర్మాన్ని పట్టుకున్నవాడు గెలుస్తాడు, ఈ మార్గంలో వెళ్ళు అని ఎవడు చెప్పగలడు? ఆ మార్గంలో వెళ్ళిన వాడు చెప్పగలడు. ఆ మార్గంలో వెళ్ళిన వాళ్ళు వచ్చి చెప్పారా లేదా? మనం అరణ్యవాసంలో ఉండగా మరి ఇంకేమిటి అనుమానం? మరి ఇంకా కొంచెం కోపం తెచ్చుకోండి, వాళ్ళిద్దరి మధ్య సమభావం ఏమిటి? ఈ ప్రశ్నలన్నీ ఎక్కడి నుంచి వస్తాయి? ధర్మం అంటే ధర్మం అంతే, ఇంకా మళ్ళీ దాంట్లో ఇంకా అలా ఆలోచించడాలు అవన్నీ ఉండవుగా. దాన్ని పెద్దలే అంగీకరించారుగా. ఇప్పుడు దాని గురించి మళ్ళీ మనం ఆలోచించవలసిన అవసరం ఎక్కడొచ్చింది? రెండు, ధర్మము అధర్మము ముందు నిలబడుతుందా అని నువ్వు ప్రశ్నేశావు. ధర్మం అంటే ఏమిటి? మంచి పని చేయడం, భగవంతుడు చెప్పిన పని చేయడం. అసలు ధర్మము చేసిన వాడికి ఫలితముండి తీరుతుంది. శాస్త్రవిహితమైన కర్మకు ధర్మమని పేరు. అందుకే ఆచార ప్రభవో ధర్మ అంటుంది వేదం. సదాచారమే ధర్మము, ధర్మమే పుణ్యము, ధర్మమే పూజ. అయినప్పుడు ధర్మమునకే ఫలితముంటుంది అనడానికి ద్రౌపది నువ్వే నిలువెత్తు నిదర్శనం అన్నాడు ధర్మరాజు గారు. అదేమిటి? మీ నాన్నగారు యజ్ఞం చేశాడు. యజ్ఞం చేసేమన్నాడు? అర్జునుడికి భార్య అయ్యే పిల్ల నాకు యజ్ఞకుండంలోంచి కావాలన్నాడు. నా కడుపున పుట్టాలని కోరలా, యజ్ఞకుండంలోంచి ఆడపిల్ల కావాలన్నాడు. పుడతారా అలా? కానీ నమ్మాడు, శాస్త్రాన్ని నమ్మాడు. శాస్త్రాన్ని నమ్మి శాస్త్రవిహితమైన కర్మ చేశాడు. యజ్ఞం నమ్మి చేశాడు. నువ్వు పుట్టావా? యాజ్ఞసేని ద్రౌపది, నువ్వు అగ్నిగుండంలోంచి వచ్చావు, యజ్ఞకుండంలోంచి. సత్కర్మ చేసిన వాడు సత్ఫలితాన్ని అనుభవించాడనడానికి నీ జన్మమే నిదర్శనం. అయినప్పుడు ఇంకా మళ్ళీ ధర్మం గురించి అనుమానపడతావు ఎందుకు? ఇద్దరి మధ్య సమాన ధర్మమా అన్న ప్రశ్న ఎక్కడి నుంచి వస్తుంది? ఉండదు. పైగా ఇంకొకటి చెప్పనా, ఎవడో అన్యాయం చేశాడు. అన్యాయం చేస్తే అప్పుడు ఆ అన్యాయం ఎవరిని పాడు చేయాలి? నన్ను పాడు చేయాలా? నాకు అన్యాయం చేశాడు కాబట్టి నన్ను పాడు చేయాలా? అన్యాయం చేసిన వాడిని పాడు చేయాలా? ధర్మాధర్మ వివక్షయందు ధర్మం తప్పిన వాడెవరో వాడు పాడవ్వాలా? ధర్మం తప్పిన వాడి వలన బాధపడుతున్నవాడు పాడైపోవాలా? ఇందాకనేగా చెప్పా మన దగ్గరికి వచ్చిన వాళ్ళ చరిత్రలు పరిశీలించమని. ఎవడు ధర్మం తప్పాడో వాడిని ధర్మమే పాడు చేస్తుంది. ఎందుకనంటే వాడు ధర్మాన్ని పట్టుకోలేదు కాబట్టి ఇప్పుడు వాడు భగవంతుడి చేత శిక్షింపబడతాడు. అంతేగాని వాడు అన్యాయం చేశాడని నేను న్యాయం తప్పిపోతే, నేను ధర్మాన్ని వదిలేస్తే అప్పుడు ఇంకా భగవంతుడు కొత్తగా వాడిని పాడు చేయడానికి ఏముంది? నేను పాడైపోయాను.
అప్పుడు నేను బాగుపడుతున్నాను అనుకోకు ద్రౌపది, నేను పాడైపోతున్నాను. వాడు పాడవడం ఈశ్వరుడి చేతిలో ఉంది, నేను పాడవడం నా చేతిలో ఉండి చేసేసుకుంటున్నాను. కాబట్టి ఒకడు అన్యాయం చేశాడని నేను న్యాయం వదలకూడదు, నేను ధర్మం వదలకూడదు. నా ధర్మం నేను పట్టుకుని ఉంటే నాకు రక్షణ. వాడు ధర్మం వదిలిపెట్టాడు కాబట్టి వాడికి శిక్ష. అప్పుడు నువ్వు అనుకున్న ఫలితం సంప్రాప్తిస్తుంది తప్ప ఇలా చేస్తే ఎలా వస్తుంది అనుకుంటున్నావు? ఈ రెండు కలిస్తాయని ఎలా అనుకుంటున్నావు? కాబట్టి నువ్వు చెప్పిన ప్రతిపాదన ఎందుకు నిలబడుతుంది ద్రౌపది? అమాయకత్వం కదా. ఊరుకుంది ద్రౌపది. ఇది ఊరుకుని ఒక నిమిషం ఆలోచించి ఆవిడ మళ్ళీ ఇంకో ప్రశ్న వేసి, ఆవిడ సామాన్యురాలు ఏమిటండి, అమ్మో ఎంత గొప్పగా ఇప్పుడేమనిపిస్తుంది, అబ్బో నిజం ధర్మరాజు గారు చెప్పిందే నిజమండి, ఆయన చెప్పిన దాంట్లో చాలా సత్యం ఉంది, ఇంకా ఇంత చెప్పిన తర్వాత ఇంకా మాట ఏమిటి అంటాం. కానీ ద్రౌపదీదేవి ఇంకొక కోణం తీసుకొచ్చింది. ఆవిడంది మంచిది, దైవము పురుషకారము అని రెండు మాటలు ఉన్నాయా శాస్త్రంలో? ఉన్నాయి. దైవము అంటే ఫలితమును ఇచ్చువాడు, పురుషకారము అంటే మగాడు చేసే పని అని కాదు, పురుషుడు అంటే జీవుడు, ఎవరైనా చేసే సరే వాళ్ళు చేసే ప్రయత్నం వాళ్ళు చెయ్యాలి. ప్రయత్నము పరమేశ్వరానుగ్రహము ఈ రెండు కలవాలి. ఒక రైతు ఉన్నాడు, ఆయన ముందు పొలం దున్నుతాడు. పొలం దున్ని విత్తులు పెట్టే ముందు వర్షం కోసం ఎదురు చూస్తాడు. అంతా సిద్ధపడ్డ తర్వాత వేళ పట్టున వర్షం కురవడం భగవద్ అనుగ్రహం. పంట బాగా చేతికొచ్చే ముందు వర్షం పడిపోకుండా ఉండడం ఈశ్వరానుగ్రహం. ఆ పంట ఇంటికి రావడం ఈశ్వరానుగ్రహం. పురుష ప్రయత్నం, పంట ఇంటికి వచ్చే వరకు ఆయన జాగ్రత్తగా దాన్ని కాపాడుకుంటూ ఉండడం, చీడా పీడా పట్టకుండా చూసుకోవడం, వేళ పట్టున కోతలు కోయడం, గింజ దులుపుకోవడం, బస్తాలకు ఎత్తుకోవడం, ఇంటికి తీసుకురావడం, గాదిలో పెట్టుకోవడం, అది తడిసిపోకుండా కాపాడుకోవడం, ఇవన్నీ పురుష ప్రయత్నం, దానికి ఈశ్వరానుగ్రహం. ఈ రెండూ కలిస్తే ఆయనే కాదు అందరూ అన్నం తింటారు. నీ విషయంలోనైనా అంతేగా. ధర్మమునకు ఫలితము దైవం ఇస్తాడు, పురుష ప్రయత్నము నీవు చెయ్యాలిగా. రాజ్యాన్ని పొందడానికి మీరు ప్రయత్నం చెయ్యాలి కదా. అరణ్యవాసం అజ్ఞాతవాసం చేసేసి కూర్చుంటారు అంటే వస్తుందా రాజ్యం? యుద్ధ ప్రయత్నం కూడా ఉండాలిగా. దీని తర్వాత వాడి సంగతి చెప్తానన్న మాట ఉండాలిగా. అసలు ఆ మాట మీరు అంటలేదుగా. పురుష ప్రయత్నము లేని దైవానుగ్రహం ఎలా వస్తుంది? పొలం దున్నకుండా ఈశ్వరుడు వానలు కురిపించి పంటలు పండించుగాక అని ప్రతి రైతు ఇంట్లో కూర్చుంటే పంట వస్తుందా? ఆయన చేసేది ఆయన చేస్తే వర్షాన్ని ఈశ్వరుడు కురిపిస్తే అందరూ హాయిగా అన్నం తింటారు కదా. మరి మీరు, నేను ధార్మికంగా ఉన్నాను, ఈశ్వరుడు ఫలితాన్ని ఇస్తాడంటున్నారు. పురుష ప్రయత్నం ఏది? మీరు పొందవలసిన ఫలితానికి రైతు పంటకి రైతు చేస్తున్నాడు, మీ పంటకి మీరు చెయ్యాలి యుద్ధం కోసం. ఏదది? ఏం చేశారు? భీముడు చిక్కిపోయాడు అవతల, అర్జునుడు సవ్యసాచి, ఏముంది ఆయనకి ఇక్కడ చేయడానికి? తిరుగుతున్నాడు అటు ఇటు ఇటు ఇటు. నకుల సహదేవులు బెంగపెట్టి కూర్చున్నారు, నేను వండి పెడుతున్నాను అనడానికి లేదు, అక్షయ పాత్ర ఉంది.
అది తీసుకొచ్చి అక్కడ పెడితే అది పెట్టేస్తుంది. కాబట్టి ఏం చేస్తున్నాం మనం? కాలక్షేపం చేసేస్తున్నాం. మరి ఏ ప్రయత్నం లేకుండా ఫలితాలు వస్తాయి అని మీరు ఎలా చెప్తారు? పురుష ప్రయత్నం ఏది మీ వైపు నుంచి? ఇప్పుడు ఎవరిది గంభీరమైన ప్రశ్న? మళ్ళీ ద్రౌపదీదేవిది. ఇంత పెద్ద ప్రశ్న వేస్తే అప్పుడు భీమసేనుడు జోక్యం చేసుకున్నాడు. ధర్మరాజు గారు జవాబు చెప్పాలి కదా. ఆయన అప్పటి వరకు ఎందుకు కోరుకున్నాడంటే, ద్రౌపదీదేవి వేసిన ప్రశ్నని ధర్మరాజు గారు చాలా గంభీరంగా పైచేయిగా అది కాదులే అని నచ్చ చెప్పగలుగుతున్నాడు. పురుషకారం అనేటప్పటికీ భీముడు ఎందుకు జోక్యం చేసుకున్నాడంటే యుద్ధం కోసం కదా, ఆయనకి సంతోషం ఊ అంటాడేమో అని, ఊ అంటే వెళ్ళిపోదామని అని ఆయన మెదడులో ఒక ఆలోచన ఉంది. ఆ ఆలోచన ప్రతిపాదించి కార్యసాధన చెయ్యాలి. అందుకని ఆయన ముందుకొచ్చాడు. ముందుకొచ్చి ఆయన అన్నాడు, నిజమేనండి అన్నయ్య, మీరు చెప్పిందంతా నిజమే, ఈయన చెప్పింది అంతకన్నా నిజం అన్నయ్య. ఎందుకని అంటే ధర్మము నువ్వు పట్టుకున్న శత్రువు దృష్టిలో అది బలహీనతగా పరిగణింపబడుతోంది, ఒకటవ విషయం. సరే, ఈశ్వరుడు ధర్మాన్ని ఆదరిస్తాడు, నేను కాదంటలేదు. కానీ అన్నయ్య, ధర్మము పక్కనే కదా అర్ధకామ మోక్షములున్నాయి. మోక్షం మాట అలా పెట్టు, ప్రస్తుతానికి మనకు మోక్షం కాదు, అర్ధకామములు కావాలి. అంటే రాజ్యం కావాలి, భవనములు కావాలి, మన ఆస్తి మనకు కావాలి, మన పరిపాలన మనకి కావాలి. అది మన కామము, అది మన కోరిక, అది ధర్మబద్ధము, ధర్మము చేత ముడిపడింది. అన్నయ్య, ధర్మబద్ధమైన అర్ధకామములనే కదా మనం కోరుతున్నాం. ధర్మబద్ధమైన అర్ధకామములను మనం కోరుతున్నప్పుడు ధర్మాన్ని ధర్మంగా విడగొట్టేసి, అర్థాన్ని అర్థంగా విడగొట్టేసి, కామాన్ని కామంగా విడగొట్టేస్తే దేని మీద దాని మీదే ప్రసంగంగా నువ్వు మాట్లాడితే అన్నయ్య ఫలితాలు సాధించడం కుదరదు. ఎందుకు కుదరదంటావా అన్నయ్య? నువ్వు ధర్మం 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 అంటున్నావు కదా, మంచిది. కానీ అన్నీ వదిలిపెట్టేసి క్షాత్రధర్మం కూడా ఒకటి ఉందిగా, క్షత్రియుడు చేయవలసిన ధర్మం ఒకటి ఉంది, తన రాజ్యం కోసం తాను ప్రయత్నం చెయ్యాలి, అమాయకుల్ని పాడు చేసిన వాడిని దండించాలి. అవన్నీ వదిలిపెట్టేసి యుద్ధ ప్రయత్నం చేయకుండా పురుషకారం అందిగా ద్రౌపదీదేవి దాన్ని కొనసాగిస్తున్నాడు. ఏమీ చెయ్యకుండా కేవలము ధర్మాన్ని పట్టుకున్నాను ఫలితములొచ్చుగా కాని నువ్వు ఇలా కూర్చుంటే కనపడకుండా ఇంకిపోయేవేవి అంటే అర్ధకామములు. అర్థము దేని వలన భోగం అనుభవించాలో అది లభించదు. కామము ఏ కోరిక మనకి తీరాలో అది లభించదు. ధర్మమును సూక్ష్మంగా ఆలోచించకుండా నేను ఓర్పొకటి పట్టానని పట్టుకుని క్షాత్ర ధర్మాన్ని విడిచిపెట్టిన నాడు నువ్వు పట్టుకున్న ధర్మం పూర్ణమైన ధర్మం కావట్లేదుగా, అర్ధకామములు ఇంకిపోతున్నాయి. ధర్మాన్ని వదిలిపెట్టి అర్థం ఒక్కటే పట్టుకున్నావు అనుకో, ధర్మంతో సంబంధం లేదు నాకు డబ్బే అని పట్టుకున్నావు అనుకో అన్నయ్య, అది ఎటువంటిది? ఆవుల మందని మేపడానికి అడవిలోకి పంపడం లాంటిది.
ఘోరమైన అరణ్యంలో పచ్చిగడ్డి ఉండవచ్చుగాక. ఓ 200 ఆవుల్ని ఓ 100 దూడల్ని తీసుకెళ్ళి అడవిలోకి వదిలేసి సాయంకాలం మీరు బాగా మేతమేసి వచ్చేసేయండి అని చెప్పేసి తానేమో ఊరి చివర ఓ గట్టు మీద కూర్చున్నాడు అనుకోండి, అడవిలోకి వెళ్ళిన ఆవులు అడవిలోనే తగ్గిపోతాయి. ఎందుకని? ఏ పెద్ద పులో ఏ సింహమో అడవిలోనే 2 ఆవుల్ని తినేస్తుంది. అప్పుడు 200 అడిగితే 198 వస్తాయి, మర్నాడు 190 వస్తాయి, ఆ తర్వాత 180 వస్తాయి, ఆ తర్వాత రావడానికి ఉండవు, వెళ్ళడానికి ఉండవు. అడవిలోకి వెళ్ళిన ఆవుల మంద ధర్మమును విడిచిపెట్టిన అర్థం అన్నయ్య. కాబట్టి అలా అర్థాన్ని పట్టుకున్న రాదు. ఇక కామం అంటావా? ధర్మ సంబంధము లేనటువంటి కామం ఎటువంటిది అంటే కొద్ది నీరు ఉన్న మడుగులో ఉన్న చేపల లాంటిది. కొద్ది నీరుంది, అందులో చేపలు ఉన్నాయి, వాటికి ఏం సంబంధం? ఈ నీళ్లు ఇలాగే ఉంటాయని ఆడుకుంటూ ఉంటాయి అంతే. అయ్యో కొద్ది నీళ్లు కదా, ఎండ కాస్తుంది కదా, ఇవి ఇంకిపోతాయి కదా, ఇంకిపోతే మన బతుకు ఏమిటి, నీరు ఇంకిపోగానే మనం గిలగిలా కొట్టుకు చచ్చిపోతాం కదా అని ఆలోచిస్తుందా? నీళ్లు ఉన్నాయి కదా ప్రస్తుతానికి, అందుకని ఆ నీళ్లలోనే తిరుగుతూ ఉంటుంది, ఆడుకుంటూ ఉంటుంది, నీళ్ళు తిరుగుతూ ఉంటుంది, ఆడుకుంటూ క్రమక్రమంగా క్రమక్రమంగా నీళ్లు ఇంకిపోతాయి. ఇక తను కదలడానికి ఉండదు, ఒంటికి తడి ఉంటుంది, కొంతసేపు ఉంటుంది. ఇక ఒంటికి తడి ఉండడానికి కూడా వీలు లేని రీతిలో నీరు లాగబడుతుంది. ఏ మడుగుని నమ్మిన చేప ఆ మడుగులోనే చచ్చిపోతుంది. ధర్మమును విడిచిపెట్టిన కామము చిన్ని నీటి మడుగులో ఉన్న చేపలు మరణించినట్లు పోతుంది. ఆ కామమే వాడిని నశింపచేసేస్తుంది ధర్మమును విడిచిపెడితే. ధర్మబద్ధమైన అర్ధకామములు ఫలితాన్ని ఇస్తాయి. అవి ఎలా ఉంటాయి అంటే మేఘము సముద్రములో ఉంటాయి. మేఘం ఏం చేస్తుంది? సముద్రంలో నీటిని లాగుతుంది. ఎక్కడ వర్షిస్తుంది? ఎక్కడైనా వర్షించనివ్వండి, ఆ నీళ్ళన్నీ చిట్ట చివరికి ఎక్కడికెడతాయి? మళ్ళీ సముద్రంలోకి వెళ్ళిపోతాయి. ఎక్కడెక్కడెక్కడో పడతాయి వానలు, మహారాష్ట్రలో పడతాయి, భద్రాచలంలో పడతాయి. ఆఖరికి ఆ నీరంతా ఎర్ర గోదావరి నది అయ్యి వస్తుంది. ఆ గోదావరి విపరీతమైన ప్రవాహం అని ఇన్ని వేల క్యూసెక్కులు తెల్లవారేటప్పటికీ సముద్రంలోకి వదిలేశామంటారు. మళ్ళీ ఈ నీళ్ళన్నీ సముద్రంలోకి వెళ్ళి, మేఘం సముద్రంలో నీటిని తీపి నీటిగా మార్చి వచ్చి వర్షాన్ని కురిపించింది, సముద్రంలో నీరు లాగింది, మళ్ళీ నీరు సముద్రంలోకే వెళ్ళిపోయింది. మేఘము సముద్రము ఒకదానికొకటి పోషకములు, అర్ధకామములు ధర్మము ఒకదానికొకటి పోషకములు. ధర్మముతో ముడిపడిన అర్ధకామములు నిలబడతాయి. అన్నయ్య నువ్వు ధర్మాన్ని పట్టుకున్నావు, కానీ క్షాత్రధర్మం సంగతి ఏమిటి? అయితే ఒరే ధర్మం అంటే మరి మనం మాట ఇచ్చాం కదరా, 13 ఏళ్ళు అన్నాం కదరా, 12 ఏళ్ళు అరణ్యవాసం, ఒక ఏడాది అజ్ఞాతవాసం చేస్తామని ఒప్పుకున్నాం కదరా, అందుకని మనం చెయ్యాలి కదరా అంటావా? నేను నీకు ఒక సంగతి చెప్తా. సంస్కృతంలో ఒక సంప్రదాయం ఉంది. మాసము సంవత్సరము పర్యాయ పదములు అవుతాయి. అయినప్పుడు 13 ఏళ్ళు కదా అరణ్యవాస అజ్ఞాతవాసములు, 13 నెలలైంది కదా ఇప్పటికీ. దాన్ని మాసం లెక్కలో చూసినప్పుడు అయిపోయింది.
మనకి బలం ఉంది. ఏ బలం ఉంది? ప్రజాబలం ఉందన్నయ్య. రాజుకు కావలసింది ప్రజాబలం. నీ వెంట ఎంతమంది వచ్చారు వెనకాతల? ఎంత బలవంతుడైనా తేనె పట్టు జోలికెడితే ఏమవుతాడు? తేనెటీగలన్నీ కలిపి కుట్టి చంపేస్తాయి. నువ్వు ఊ అని అన్నాయా, రథం ఎక్కి మేము బయలుదేరితే ప్రజలందరూ వెంట వస్తే కౌరవుల్ని చంపేస్తాం, రాజ్యం మనకు వచ్చేస్తుంది. క్షాత్రధర్మాన్ని మడిచి 13 ఏళ్ళు 13 ఏళ్ళు 13 ఏళ్ళు అలాగే పట్టు కూర్చుంటే ఎలా అన్నయ్య? కాబట్టి పోనీ 13 ఇంక దీనికి అన్వయం అవుతుందిగా. అందుకని వదిన చెప్పింది, ద్రౌపదీదేవి చెప్పిందే పురుషకారం అన్న మాట. ఆ పురుషకారం అనేటటువంటి మాటలోకి క్షాత్రధర్మము అన్న మాటని అన్వయించి చేసి నాకు అనుమతి, బయలుదేరతాను అన్నాడు. ద్రౌపదీదేవితో ఎలా జవాబు చెప్పాడో అలా తమ్ముడితో చెప్పడం, అది ధర్మరాజు గారి యొక్క విచక్షణ. ఆమె తన జీవితాన్ని పంచుకుంది. ధర్మపత్నికి తమ్ముడికి ఎంత కాదన్నా కొంత తేడా ఉండదండి. తనతో కలిసి పుట్టినవాడేమో, తన జీవితాన్ని పంచుకున్నవాడు మాత్రం కాదు. ఆమెకి ఆయనే సర్వస్వం. ఆయన కష్టం ఆవిడ కష్టం, ఆయన సుఖం ఆయన సుఖం. ఆవిడ తేలికగా పట్టుకుంటుంది. ద్రౌపదీదేవికి చెప్పినట్టు చెప్తే ద్రౌపదీదేవి అడిగినట్టు భీముడు అడగాలని ఏం లేదు. అది ఇద్దరి మధ్య వాదన వరకు వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. అందుకే త్రుంచుతూ మాట్లాడాడు ధర్మరాజు. ఆ త్రుంచడం కఠినంగా త్రుంచలేదు. అది ఎంత అందంగా తుంచాడంటే, బొగడ మొక్కలు ఉంటాయి, వాటిని అందంగా తుంచుతారు చిగుళ్ళు. అవి బాగా వృద్ధిలోకి వచ్చి పొదలా పైకెక్కుతాయి. అవి కొన్ని కొన్ని తుంచితే బాగా వృద్ధిలోకి వస్తాయి. అంత అందంగా తుంచాడు భీముడితో మాట్లాడేటప్పుడు. ఎంత అందంగా అన్నాడంటే, నీ వచనంబు ధర్మ్యము, వినీతము, నీతియుతంబు, ఇష్టసిద్ధ్యావహము, అత్యుదారమిది అయినను ఇప్పుడు తలంపగా విచారావసరాప్తికిం విషయమైనది, కార్యఫలంబులెల్ల సద్భావమునన్ విచార సులభంబులయండ్రు విచార పరగుల్. భీమసేన, ఎంత బాగా మాట్లాడావురా, ఎంత చక్కటి మాట చెప్పావురా. నీ వచనంబు ధర్మ్యము. ఒరే, నువ్వు మాట్లాడింది ధర్మం మాట్లాడావు. అలా అంటే వింటాడు. ముందు అవతల వాడికి వినడానికి కావలసిన స్థితి ఏర్పడుతుంది. ముందు అవతల వాణ్ణి నచ్చజెప్పి ఆయన చెప్పేది కూడా మనం విందాం అనేటట్టుగా చూడాలి. ఎందుకంటే ఇక్కడ కొద్ది ఆవేశం ఉంది. 13 ఏళ్ళు 13 నెలలు చేసేసాను కదా, నువ్వు అనుమతి, పురుషకారం, క్షత్రియ ధర్మం, ప్రయత్నం, యుద్ధం వైపు అడుగేస్తానంటున్నాడు భీముడు. కాబట్టి నీ వచనంబు ధర్మ్యము వినీతము, చాలా బాగా ప్రతిపాదించావు, చక్కగా చెప్పావు. ఎందుకని అంటే ధర్మరాజు గారిది పరిశీలనం చేసినప్పుడు ఒక విషయం కనపడుతుంది మీకు. ఆయన చాలా వేగంగా లెక్క పెడతాడు.
అంటే ఆయన ఆలోచన యందు ఆయనకి ఒక స్పష్టత ఉంటుంది. ఒకటి మాట్లాడేటప్పుడు ఇది ఇలా మాట్లాడాలని మాట్లాడతాడు తప్ప తొందరపడిపోయి టక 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 మాట్లాడ్డు. అందుకే మాట మాట తక్కెట్లో పెట్టి తూచచ్చు, అంత బాగా మాట్లాడతాడు. కాబట్టి తమ్ముడు సంతోషించేటట్టుగా మాట్లాడాడు. వినీతం, చాలా బాగా చెప్పావు, స్పష్టంగా చెప్పావు. నీతియుతం, అందులో నీతి తప్పవలసిన అవసరం ఏంటి? నువ్వు చెప్పావే క్షాత్రధర్మం అని ఒకటి ఉందన్నయ్యా, యుద్ధానికి ప్రయత్నం చెయ్యాలన్నావే, అది ఎందుకు కాదనాలి? అది నువ్వు మంచి ప్రతిపాదన చేశావు. అసలు నిజానికి ఇష్టసిద్ధ్యావహము, మనకి ఏది కావాలో దాన్ని సిద్ధింపచేయడానికి తగినటువంటి ఆలోచన. సరే, అన్ని విధాలా కూడా నువ్వు చెప్పినటువంటిది మంచిదే కాబట్టి మనం దీన్ని బాగా ఆలోచించాలి రే భీమా.